జిల్లా వ్యాప్తంగా ముక్కోటి ఏకాదశి పూజలు శాస్త్రోక్తంగా వేకువజాము నుండి జరుగుతున్నాయి. శ్రీకాకుళం నగరంలో పిఎన్ కాలనీలో వెలిసిన నారాయణ తిరుమల వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో వైకుంఠ ఏకాదశి పూజలు వైభవంగా నిర్వహించారు.
పరమాత్ముని చేరే పవిత్ర మార్గం ఉత్తర ద్వారమని ప్రముఖ పండితులు శ్రీకాకుళం నారాయణ తిరుమల ఆలయం ప్రధాన అర్చకులు జి శ్రీనివాసరావు అన్నారు. శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతిపాత్రమైన రోజు అని విష్ణు సహస్రనామం జపిస్తూ ఉత్తర ద్వారం దర్శనం చేసుకుంటే మోక్షం లభిస్తుందని భక్తుల నమ్మకం. ఉత్తర ద్వారం దర్శనం చేసుకుంటే సర్వ పాపాలు హరించి శుభం కలుగుతుందని ప్రతీతి. శ్రీకాకుళం నగరంలో వివిధ వైష్ణవ ఆలయాలు తెల్లవారుజాము నుంచి భక్తులతో కిటకిటలాడాయి. ధనుర్మాసం పురస్కరించుకుని తిరుప్పావై ప్రవచనాలు శాస్త్రోక్తంగా నిర్వహిస్తున్నారు. శ్రీవారి వజ్రకవచ దర్శనం మరియు 108 కలశాలతో పంచామృత అభిషేకం చేశామని నారాయణ తిరుమల ఆలయం ప్రధాన అర్చకులు జి శ్రీనివాసరావు తెలిపారు. ప్రధాన అర్చకులు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
జై శ్రీమన్నారాయణ. భక్త మహాశయులారా, శ్రీకాకుళం పట్టణంలోని నారాయణ తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం ఈ క్షేత్రంలో ధనుర్మాస మహోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహింపబడుతున్నాయి. ఈ ఉత్సవాల్లో విశేషంగా వేకువజామునే 5 గంటలకు తిరుప్పావై కార్యక్రమాలు నిర్వహింపబడుతున్నాయి. విశేషించి ఈ 23వ తారీఖు ముక్కోటి ఏకాదశి పర్వదినం కావటం చేత శ్రీవారి వజ్రకవచ దర్శనం, వైకుంఠ ద్వార దర్శనాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంవత్సరపు శ్రీవారి వైభవంగా హరిద్వారం నుంచి తీసుకురాబడినటువంటి 108 సాలగ్రామములతో స్వామికి బంగారు సాలగ్రామ హారాన్ని సమర్పించుకోవడం జరిగింది. వేకువజామునే 2:30 గంటలకే సుప్రభాత సేవ, ఆరాధన, నివేదన అనంతరం తిరుప్పావై కార్యక్రమం, 5 గంటల నుండి వైకుంఠ ద్వార దర్శనం, శ్రీవారి వజ్రకవచ దర్శనాలు భక్తులకు అందించడం జరిగింది. వచ్చిన భక్తులందరికీ కూడా ఉచిత ప్రసాదాన్ని అందించడం, అలాగనే ముత్తైదువులకు పసుపు కుంకుమ తాంబూలాలు కూడా అందించడం జరుగుతుంది. మహాపర్వదినమైనటువంటి ముక్కోటి నాడు వేలాది మంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు. లోకా సమస్త సుఖినో భవంతు. జై.